Hi friends, how are you అండి? ఫ్రెండ్స్, మనకి సైకాలజీ చెప్పుకునే ముందు ఒక్క చిన్న పాయింట్ చెప్తానండి. చాలామంది అడుగుతున్నారు, సైకాలజీ అంటే భయం సార్, సైకాలజీలో చాలా క్లిష్టమైనటువంటి పదాలు ఉన్నాయి, సైకాలజీ అనేది చాలా క్లిష్టమైన సబ్జెక్టు, సైకాలజీలో మార్కు రీచ్ అయిపోవడం వల్లే నాకు లాస్ట్ టైం డిఎస్సిలో త్రుటిలో మిస్ అయ్యానని వాళ్ళు చాలామంది ఉన్నారు. సార్, ఇంకొక విషయం ఏంటంటే, అన్ని సబ్జెక్టుల కల్లా చదవకుండా రాయగలిగే సబ్జెక్ట్ ఏదైనా ఉంటే అది సైకాలజీ మాత్రమే. ఎందుకు అలా అంటున్నానంటే, మనం నిత్యం చూస్తున్నటువంటి ప్రజల యొక్క మనోభావాలు ఒక్కొక్కరు ఆలోచన విధానం ఒక్కోలా ఉంటుంది. అది అబ్జర్వ్ చేయడమే, మనం చూడడమే, చూస్తూనే ఉన్నాం. సో సైకాలజీ అంటే మరి ఏం కాదండి, వంద మంది ఒక విద్ వంద మంది విద్యార్థులు ఒకేలా ఎప్పుడు ఆలోచించరు. ఒక విద్యార్థి చదవడానికి ఇష్టం చూపిస్తాడు, ఒక విద్యార్థి ఆడటానికి ఇష్టం చూపిస్తాడు, ఒక విద్యార్థి పాటలంటే ఇష్టం, ఒక విద్యార్థికి మరొక కల్చరల్ యాక్టివిటీస్ అంటే ఇష్టం, ఒక విద్యార్థి రాయటంలో దిట్ట, ఒక విద్యార్థి చదవటంలో దిట్ట. కొందరికి రాయడం ఇష్టం ఉండదు. ముఖ్యంగా చెప్పాలంటే నాకు రాయడం ఇష్టం ఉండదు అసలు. నేను మ్యాక్సిమం రాయటానికి చూడను, స్క్రిప్ట్ స్క్రిప్ట్ రాస్తాను అంటాను కానీ స్క్రిప్ట్ రాయను. జస్ట్ ఓన్లీ కంటి చూపుతో చూసి మైండ్లో సేవ్ చేసుకుంటాను అంతే. అంటే నాకు రాయడం ఇష్టం ఉండదు. అంటే ఒక్కొక్కరికి ఒక్కోలాగా మనకి. అలాగే కొందరికి ఏంటంటే కొన్ని ఫోబియాస్ ఉంటాయండి. అంటే ఎగ్జాంపుల్, కొందరికి బొద్దింకంటే భయం, నాకు చాలా భయం. అంటే ఒక్కొక్కరు ఫోబియా. అలాగే ఒక్కొక్కరు ఆలోచన విధానం, ఒక్కొక్కరు మైండ్ సెట్ ఒక్కోలా ఉంటుంది. అది పెరిగిన వాతావరణం బట్టి, హార్మోన్స్ బట్టి, తల్లిదండ్రుల జీన్స్ బట్టి, ఇవన్నీ అనేక రకమైనటువంటి కారణాలు ఉండొచ్చు. సో మనకి చదవకుండా ఒక్కొక్కరు మైండ్ సెట్ ఏంటి అనేది అబ్జర్వ్ చేయడమే ఈ సైకాలజీ. కొంతమంది చెప్తుంటారండి, సార్ నాకు ఫిజిక్స్ అంటే భయం, సార్ నాకు కెమిస్ట్రీ అంటే భయం, సార్ నాకు హిస్టరీ అంటే భయం, సార్ నాకు మ్యాథ్స్ అంటే భయం, సార్ నాకు జాగ్రఫీ అంటే భయం అని చాలామంది ఒక్కొక్కరు వారి వారి సబ్జెక్టులు కాకుండా మిగిలిన సబ్జెక్టులు భయం అనే ఒక ఫోబియా. అది కూడా ఒక సైకాలజీలో ఒక చిన్న పాయింట్ అండి. ఎందుకంటే వారి యొక్క సైకాలజీ ఏంటంటే ఆహా ఆ ఫోబియా ఏర్పడింది. ఆ సైకాలజీ ఎందుకు ఏర్పడింది? చిన్నప్పుడు అంటే బేసిక్ నాలెడ్జ్ నేర్చుకునేటప్పుడు ఆ ఒక భయం ఏర్పడడం, ఆ భయం భయం క్రమేణా ఆ విధంగా ఉండడం. నెక్స్ట్ ఏంటంటే నేను చెయ్యగలను, నేను చెయ్యలేను అని మీలో మీరు ఆలోచన విధానం, ఒక్కొక్కరు ఆలోచన విధానం ఒకలా ఉంటుంది. ముందు భయాన్ని వదిలేయండి. సైకాలజీ చదవాలంటే ఫస్ట్ భయాన్ని వదిలేయండి. నేను చెప్తున్నా, ఒక్కొక్కరు ఒక్కొక్క ఫోబియా ఉంది. ఒక మ్యాథ్స్ అంటే ఫోబియా. మ్యాథ్స్ అంటే మనం నిత్యం చూస్తున్నామండి. మనం ఉదయం లేచిన దగ్గర నుంచి మ్యాథ్సే. ఎందుకంటే మనం అల్లారం పెట్టుకుని మార్నింగ్ లేస్తాం, అది కూడా అంకెలు మ్యాథ్స్. మనకి ఈరోజు ఎంత డబ్బులు ఖర్చు అయింది, డబ్బులు ఎంత పట్టుకెళ్ళాలి, మనం ఎంత తీసుకెళ్ళాము, ఎంత రీ తీసుకొస్తున్నాము, ఇంట్లో ఖర్చు ఏంటి, ఇవేంటి, మొత్తం మనీ మీద టైమింగ్స్ కానివ్వండి, ఇది మనం చూస్తున్నటువంటి ఖర్చు ఎకనామికల్గా ఇవన్నీ కూడా మొత్తం మ్యాథ్స్ సంబంధించిందే. ఉదయం లేచిన దగ్గర నుంచి గడియారం పెట్టిన దగ్గర నుంచి ఆ గడియారంలో ముళ్ళు, మన వాచ్లో ముళ్ళు, మన సెల్లో చూస్తున్నటువంటి నెంబర్స్ మొత్తం అన్నీ కూడా ప్రతిదీ కూడా వేళ్ళ మీద లెక్క పెట్టడం. ఈ రోజు ఎంత ఖర్చు అయింది, మనం ఎంత తీసుకెళ్ళాము, ఎంత బడ్జెట్, ఇవన్నీ ఇవన్నీ కూడా మ్యాథ్సే నిత్యం చూస్తున్నాం. మ్యాథ్స్ అంటే ఒక భయం ముందు వదిలేయండి. కొంతమంది అంటారు ఫిజిక్స్ అంటే భయం సార్. ఫిజిక్స్ అంటే ఏం లేదండి, భౌతిక శాస్త్రం అంటే భౌతికంగా మన కళ్ళ ముందు జరుగుతూ ఉన్నటువంటి చర్యలన్నీ కూడా భౌతిక శాస్త్రమేనండి. అది మన ఇంట్లో జరుగుతూనే ఉంటాయి రోజున. ఎగ్జాంపుల్, ఒక చెట్టు మించి ఒక పండు పడింది, మనం చెట్టు ఎక్క పండుకి కిందకి ఇసరలేదు మనం, దాని అంతటా అది పడింది అంటే ఆకర్షణ శక్తి ఉంది. అంటే భౌతికంగా తనకు తానుగా మన ప్రమేయం లేకుండా జరుగుతున్న మన కళ్ళ ముందు చర్యలన్నీ కూడా భౌతిక శాస్త్రమేనండి. కెమిస్ట్రీ అంటే భయం సార్, ఫార్ములాస్ అంటే భయం, క్లోరోఫామ్ అంటారు, ఆల్కహాల్ అంటారు, ఇథైల్ అంటారు, రకరకాలమైనటువంటి ఫార్ములాస్, ఆ కెమిస్ట్రీ కెమికల్స్, ఆ పేర్లు గుర్తుంచుకోవడమే కష్టం. ఆ పేర్లు అంటే కెమిస్ట్రీ అంటే ఒక ఫియర్, ఒక భయం. ఎందుకు భయం? కెమిస్ట్రీ అంటే కెమికల్ అంటే భౌతికంగా జరిగింది కాకుండా మనం స్పర్శతో మనం యూజ్ చేస్తూ జరుగుతున్నటువంటి కెమికల్స్ యూజ్ చేస్తూ ఏదైతే మనం రసాయన రసాయనాలు యూజ్ చేస్తూ రసాయనం దాని అంతటా అదే మనకి చర్య జరుగుతుందా, ఏదైనా మిక్స్ అవుతుందా, రసాయనాలు మనం మిక్స్ చేస్తాం, రసాయనాలు మన చేతుల ద్వారా అంటే మన స్పర్శ ద్వారా మిక్స్ చేసినవన్నీ కూడా రసాయన శాస్త్రమే. ఎగ్జాంపుల్ ఏమి లేదండి, ఇప్పుడు కెమికల్ వర్డ్స్ మనకి గుర్తులేదు, టెర్మినాలజీ కష్టంగా ఉందంటారు, ఆల్కహాల్ అంటారు, లేదంటే క్లోరోఫామ్ అంటారు. ఏ మన నిత్యం ఒక కిచెన్ రూమ్ కనండి రసాయన శాస్త్రం జరుగుతుంది. ఒక టీ పెట్టాలి, ఒక కర్రీ వండాలి, లేదంటే సంథింగ్ ఏదో ఒక ఐటమ్స్ వండాలి. సాల్టు, కారం, ఆయిల్, పప్పు, చింతపండి, ఇలాంటి అనేకమైనటువంటి పదాలు, అవి కెమిస్ట్రీ కాదా? ఖచ్చితంగా కెమిస్ట్రీ. ఆ వర్డ్స్ ఏంటంటే నిత్యం మనం వాడుతున్నాం కాబట్టి ఆ వర్డ్స్ అంటే భయం లేదు. ఈ క్లోరోఫాము, ఇథైల్ ఇవన్నీ మనకి ఏంటంటే ఆ వర్డ్స్ అంటే భయం, ఎందుకంటే మనం వాడట్లేదు. నెక్స్ట్ ఇంకో విషయం ఏంటంటే అది లాటిన్ వర్డ్స్, గ్రీక్ వర్డ్స్, ఎందుకంటే వాళ్ళు కనిపెట్టినటువంటి వస్తువులు, ఐటమ్స్, రసాయనాలు కాబట్టి వాళ్ళ పేర్లు ఉంటాయి కాబట్టి ఆ వర్డ్స్ మనకి కష్టంగా ఉంటాయి. అదే చూడండి, అనిత గారు, శివకేశవ్ గారు, లేదంటే లక్ష్మి గారు, లేదంటే తన్మయ్య గారు, లేదంటే సంథింగ్ పేర్లు ఇవన్నీ, శ్రీను గారు, రవికుమార్ సార్, ఇవన్నీ పేర్లు మనం వింటూనే ఉన్నాం. ఈ ఈ పేర్లు అంటే మనకు భయం లేదు.
ఆ పేర్లు అంటే ఎందుకు భయం? అవి లాటిన్ వర్డ్స్, గ్రీక్ వర్డ్స్, ఆంగ్లేయులు, ఈ పేర్లంతా డిఫరెంట్ డిఫరెంట్గా మనం ఇప్పుడు వాడుకలో లేవు కాబట్టి భయం, అంతే, అంతకుమించి ఏం కాదు. హిస్టరీ అంటారు, హిస్టరీ అంటే నాకు భయం సార్ అంటారు. ఏ మీ నాన్నగారి పేరేంటి, మీ తాతయ్య గారి పేరేంటి, మీ బామ్మగారి పేరేంటి మీకు తెలీదా? అది గతంలో జరిగిన వాళ్ళ పేర్లే కదా, అది కూడా హిస్టరీయేనండి. నిన్నేం జరిగింది డైరీ రాస్తాం, మొన్న ఏం జరిగింది, అవి గతంలో జరిగిన సిచ్యువేషన్స్, ఇవన్నీ రాస్తాం. అంటే గతంలో జరిగినటువంటి సంఘటనలన్నీ మనం డిస్కస్ చేసుకోమా? అవన్నీ కూడా హిస్టరీ అంతే, అంతకుమించి హిస్టరీ అంటే ఏం లేదు. ఎకనామిక్స్ అంటారు, సార్ నాకు ఎకనామిక్స్ అంటే భయం అండి. రోజు నిత్యం మీ ఇంట్లో జరుగుతున్నటువంటి ఖర్చు, ఎక్స్పెండిచర్, నీకు వచ్చే ఆదాయం ఎంత, నీ తలసరి ఆదాయం ఎంత, మన ఇంట్లో ఎంతమంది సంపాదిస్తున్నారు, ఎంతమంది తింటున్నారు, నెలకి ఎంత ఖర్చు అవుతుంది, ఎంత బడ్జెట్ అవుతుంది, ఇవన్నీ కూడా ఎకనామిక్స్ ఏనండి. ఇంకేమండి భయం? ముందు భయాన్ని వదిలేయండి. ఫస్ట్ మోటివేషన్ ఇవ్వడం కోసమే కొంచెం కాలయాపన చేశాను అంతే తప్ప మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని కాదు. సో సైకాలజీ అంటే ప్రతి ఒక్కరు ఆలోచన విధానం ఒకేలా ఉండదు కాబట్టి కొంతమంది విద్యార్థులు ఎందులో ప్రాబ్లమ్స్ ఉంటాయి, వాళ్ళకి సామర్థ్యం ఎందులో సామర్థ్యం ఉంది, ఎందులో అసామర్థ్యం ఉంది అని మనం గమనించి టీచ్ చేయగలగాలి రేపొద్దున. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైందనే భావిస్తున్నాను. ఇక్కడ డైరెక్ట్ సైకాలజీలో మనకి వైకల్యాల గురించి మనం ఈజీగా సింపుల్ టెక్నిక్, దాని గురించి ఎక్కువ ఎక్స్ప్లెయిన్ చేయను, ఎందుకంటే మీరు బిఎడ్ చేశారు, డైట్ చేశారు, అందులో సైకాలజీ గురించి ఆల్రెడీ మీకు వివరించడం జరిగింది కాబట్టి డైరెక్ట్గా ఎగ్జామ్ హాల్లో ఈ డిఫికల్ట్ వర్డ్స్ ఏమి కన్ఫ్యూజ్ లేకుండా సింపుల్గా ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా ఇందులో నుంచి ఒక పాయింట్ కన్ఫర్మ్గా వస్తుంది. సో ఈ డిఫికల్ట్ వర్డ్స్ను సింపుల్ లాజిక్తో ఎగ్జామ్ హాల్లో ఖచ్చితంగా పెట్టగలిగే విధంగా సింపుల్ చెప్తా. Okay friends, direct class. Okay friends, direct క్లాస్కి వెళ్ళిపోదాం. సైకాలజీలో మనకి అభ్యసన వైకల్యాలు రకాల గురించి ఖచ్చితంగా ఒక బిట్ రావడం జరుగుతుంది. సో దీనికి కన్ఫ్యూజ్ అయ్యి చాలా మంది ఒక మార్కు మిస్ కోల్పోయాను సార్ అని చాలా మంది అడుగుతున్నారు. సో సైకాలజీలో వైకల్యాలు అంటే ఏంటి? వైకల్యం అంటే ఏం కాదండి, లోపాలు. అంగవైకల్యం అంటే ఇప్పుడు చెయ్య, లేదంటే కాల, లేదంటే కన్ను, లేదంటే సంథింగ్ ఏదైనా వైకల్యం అంటే లోపం, అంటే సామర్థ్యం అంటే కంప్లీట్గా కాకుండా అందులో ఉన్నటువంటి చిన్న లోపం. అంటే ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, మనకి వైకల్యం అంటే లోపం అంటే ఆ సామర్థ్యం.
అంటే క్యాపబిలిటీ. క్యాప్ కొందరు క్యాపబిలిటీ ఎక్కువగా ఉంటుంది, కొందరు క్యాపబిలిటీ తక్కువగా ఉంటుంది. ఒక్కొక్కరికి ఒక్కొక్క దాంట్లో ఉంటుంది ప్రావీణ్యం. ఒకరికి ఒక దాంట్లో ప్రావీణ్యం ఉంటుంది, ఇంకొకరికి ఇంకో దాంట్లో ప్రావీణ్యం ఉంటుంది. అందులో ఉన్నటువంటి చిన్న సామర్థ్యం తక్కువగా, ఎందులో ఏదైతే సామర్థ్యం తక్కువ ఉందో ఆ సామర్థ్యాన్ని మనం ఇంప్రూవ్ చేయడం కోసం ఆ ఫోబియా అంటే సంథింగ్ డిస్ఫేసియా అని అంటాం కదండి, ఆ ప్రాబ్లం మన ఫోబియాని ఎలాగంటామో అదే విధంగా ఇక్కడ చూడండి ఎల్ఎన్ఎస్ లో అసామర్థ్యం అంటే భాషణ వైకల్యం, అంటే భాషలో ఉన్నటువంటి సామర్థ్యం అనేది మనం చిన్నది అబ్జర్వ్ చేయండి. అయితే మనకి ఇవన్నీ కూడా మనకి ఎల్ఎన్ఎస్ లో అసామర్థ్యం, భాషణ వైకల్యం, అలాగే ఈ పదాలు ఆర్లో అసామర్థ్యం, పఠన వైకల్యం, ఇవేమీ లేకుండా తక్కువ సమయంలో ఈ ఉన్నటువంటి ఒక్క బిట్టు కూడా కన్ఫ్యూజ్ అవ్వకుండా సింపుల్గా చెప్తాను చూడండి. డిస్ఫేసియా, అఫేసియా. డిస్ అంటే ఏంటి, ఆ అంటే ఏంటి అనేది మీకు అందరికీ తెలుసు కాబట్టి ఆల్రెడీ ఏంటంటే చూశారు, ఎందుకంటే వైకల్యాలు రకాలు చూశారు కాబట్టి, తక్కువ వైకల్యాలు ఉన్నాయి కాబట్టి సింపుల్గా చూడండి. డిస్ఫేసియా, అఫేసియా. అయితే ఇక్కడ చూడండి ఫేసియా అనే ఉంది చూడండి. ఫేసియా అంటే అంటే ఫేస్, ఫేస్ చేయడం. ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి అసామర్థ్యం అంటే కంప్లీట్ గా సామర్థ్యం కాకుండా చిన్న చిరులోపం ఉండడం, అంటే అక్కడ భాషణా వైకల్యం. మనకి సబ్జెక్ట్ వైజ్ అయితే ఇంకా ఎక్కువ ఎక్స్ప్లెయిన్ చేస్తే ల్యాక్ చేస్తున్నారు అంటారు కాబట్టి నేను డైరెక్ట్ గా ఓన్లీ లాజికే చెప్తాను చూడండి. భాషణ వైకల్యంలో భాష, ఇక్కడ చూడండి ఫేసియా అంటే ఫేస్ చేయడం. అంటే మనకి మన ఎగ్జామే ఎక్కడ వద్దండి, మన డిఎస్సి టెట్ విద్యార్థుల గురించే మనం మాట్లాడుకుందాం. అయితే మనకి ఇక్కడ భాష లోపం ఏదైతే ఉందో, భాష అంటే ఎగ్జాంపుల్ తెలుగు మీడియం స్టూడెంట్కి ఇంగ్లీష్ మీడియం పేపర్ ఇస్తే ఫేస్ చేయలేడు, అలాగే ఇంగ్లీష్ మీడియం వారికి తెలుగు మీడియం పేపర్ ఇస్తే ఫేస్ చేయలేము. అంతే సింపుల్ లాజిక్ అయిపోయింది. డిస్ఫేసియాలో మనకి ఇక్కడ ఫేసియా, ఇక్కడ ఏంటంటే భాష, భాషనా వైకల్యం. సబ్జెక్ట్ మీకు తెలుసు, ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు అందుకే. భాష ఇక్కడ మనకు భాషనా వైకల్యం ఎక్కడైతే మనకు కనిపించిందో భాష అంటే తెలుగు మీడియం వాడు ఇంగ్లీష్ మీడియం ఫేస్ చేయలేడు, ఇంగ్లీష్ మీడియం వాడు తెలుగు మీడియం ఫేస్ చేయలేడు, అంతే. That's it logic. ఓకేనా? నెక్స్ట్ వన్ చూడండి, డిస్లేక్సియా, అలేక్సియా. ఈ క్లిష్టమైనటువంటి పదాలు ఉండడం వల్ల, అది కూడా మనం ఉచ్చరించేటప్పుడు ఒకేలా ఉండడం వల్ల కన్ఫ్యూజ్ అవుతున్నాం కాబట్టి సింపుల్ లాజిక్నే మాత్రమే మీరు అబ్జర్వ్ చేయండి. డిస్లేక్సియా, లేక్సియా అని మనం చదువుతున్నప్పుడు ఏమొస్తుంది, ఏ శబ్దం వినిపిస్తుంది? లేక్సియా, లక్ష్యం, లే లేక్సియా, లక్ష్యం. ఇక్కడ చూడండి పఠన వైకల్యం. పఠనం, పఠనం అంటే పఠన అంటే పఠించడం అంటే చదవటం. చూడండి ఆర్లో అంటే ఆర్ అంటే రీడింగ్, రీడింగ్లో అసామర్థ్యం అంటే కొందరికి చదవడంలో సామర్థ్యం తక్కువ ఉంటుంది, ఇంట్రెస్ట్ తక్కువ ఉంటుంది. కొందరికి రాయడంలో ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంటుంది, కొందరికి చదవడంలో ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంటుంది. ఆ విధంగా అనమాట. ఎవరికెవరికి ఏ లోపాలు అసామర్థ్యం ఉందో అంటే సామర్థ్యం తక్కువ ఉందో అనే విధంగా. ఇక్కడ ఓన్లీ లాజిక్ ఇక్కడ చూడండి, ఇక్కడ లేక్సియా అంటే ఆర్లో రీడింగ్లో అసామర్థ్యం అంటే పఠనం అంటే పఠించడం అంటే చదవడం. మనం చదవడంలో ఎప్పుడైతే మనం లక్ష్యాన్ని ఛేదించలేమో ఆటోమేటిక్గా మనం సారీ మనం చదవడంలో ఎప్పుడైతే మనకు లోపం ఉందో ఆటోమేటిక్గా మన లక్ష్యం చేరుకోలేము, అంతే. ఇప్పుడు ఎగ్జాంపుల్ మీ మీలో చదవడం లోపం ఉన్న వాళ్ళు లక్ష్యం ఛేదించుకోలేరు ఛేదించుకోలేరు అంటే డిఎస్సి సాధించలేరు. లక్ష్యం అంటే ఏంటి? మనకి డిఎస్సి లక్ష్యం, టెట్ క్వాలిఫైడ్ లక్ష్యం. మనం చదవకపోతే ఏమవుతుంది? లక్ష్యాన్ని ఛేదించలేము. సో లేక్సియా అనగానే మనకు లక్ష్య లక్ష్యం గుర్తు రావాలి. ఇందులో ఉన్నటువంటి మనకి పఠనం అంటే రీడింగ్ అంటే చదవడం, పఠనం అంటే చదవడం. చదవక సరిగ్గా చదవకపోతే మన లక్ష్యాన్ని సాధించలేము, అంతే లాజిక్. ఇక్కడ ఇందులో డిస్ప్లేసియా, అఫేసియా, డిస్లెక్సియా ఈ అన్ని ఒకేలా ఉన్నదో కన్ఫ్యూజ్ అవ్వనవసరం లేదు. కన్ఫ్యూజ్ అవ్వకుండా చూడండి, సింపుల్ లాజిక్. ఇక్కడ ఫేసియా అంటే తెలుగు పేపర్ భాష, అంటే Telugu paper English English medium వాడికి ఇచ్చినా ఫేస్ చేయలేడు, ఇంగ్లీష్ మీడియం పేపర్ తెలుగు వాళ్ళకి ఇచ్చినా ఫేస్ చేయలేము. That's it. ఇక్కడ నెక్స్ట్ లేక్సియా అనగానే లక్ష్యం, చదవకపోతే నువ్వు లక్ష్యాన్ని సాధించలేవు. Am I right? అంతే, సింపుల్ లాజిక్. ఇప్పుడు ఏం కన్ఫ్యూజన్ ఏముందా? లేదు. Next one, okay friends, next one చూడండి. ఇక్కడ డిస్గ్రాఫియా. ఇందులో మనకి ఏమిస్తుంది ఏమనిపిస్తుంది? గ్రాఫియా అంటే గ్రాఫ్. గ్రాఫ్ చదువుతారండి ఎవరైనా? రాస్తారా? గ్రాఫ్ వర్క్ మనకు తెలుసు కదా, మనకి గ్రాఫ్ వర్క్ తెలుసు కాబట్టి చూడండి మనకి ఇలా ఉంటుంది గ్రాఫ్. గ్రాఫ్ ఉండి మనం గ్రాఫ్ వర్క్ చేస్తాం, మనకు అంతా తెలుసు గ్రాఫ్ వర్క్ కాబట్టి గ్రాఫ్ వర్క్ చదవం, రాస్తాము. అంటే రాయడమే గ్రాఫ్ వర్క్ అంటే. ఇక్కడ గ్రాఫియా అనగానే మనం గ్రాఫ్ గుర్తు రావాలి. గ్రాఫ్ అంటే రాస్తాం కాబట్టి చదవం కాబట్టి ఇక్కడ రాత చూడండి. లేక, లేకన్నా అంటే లేకంటే ఏంటి, కాగితాల మీద కదా, పేపర్స్ మీద రాస్తాము కాబట్టి ఇక్కడ డబ్ల్యూలో అసామర్థ్యం. డబ్ల్యూ అంటే రైటింగ్ అంటే రాత, రాతలో అసామర్థ్యం ఉంటుంది అంటే. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ గ్రాఫియా అంటే గ్రాఫు, రాత, అది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ డిస్క్వాలికియా. డిస్క్వాలిక్లియా అంటే చూడండి క్రిటికల్ వర్డ్స్ తో మన సంబంధం లేదు. ఇక్కడ ఏంటిది? సంఖ్యా భావనలో అసామర్థ్యం అంటే గణిత వైకల్యం. గణితం, గణితం అంటే ఒక ఫియర్. ఖచ్చితంగా టెట్లో కానివ్వండి, డిఎస్సిలో కానీ నాకు వంద మందిలో తొంభై తొమ్మిది మంది ఏంటంటే ఒకటే అంటున్నారు, సార్ నాకు మ్యాథ్స్ అంటే భయం సార్, నేను టెట్లో డిస్క్వాలిఫై అయిపోతానేమో మ్యాథ్స్ వల్లే అని కొంతమంది. కొంతమంది డిఎస్సిలో నేను డిస్క్వాలిఫై అంటే కేవలం మ్యాథ్స్ రాకపోవడం వల్లే డిస్క్వాలిఫై అయిపోయింది సార్. కాబట్టి ఇక్కడ డిస్క్వాలిక్లియా అంటే డిస్క్వాలిఫైడ్. అది దేంట్లో సంఖ్యాభావాలు అంటే సంఖ్యలు అంటే మ్యాథ్స్ అంటే గణితం. గణితం లోపల వల్ల లోపం వల్ల డిస్క్వాలిఫై అయిపోతాం. ముఖ్యంగా ఇది నాకు పీడిఎఫ్ పంపించినటువంటి అనిత అనంతపూర్ మ్యామ్ గారు, తను కూడా మ్యాథ్స్ అంటే భయం అండి, అందుకే నేను డిఎస్సిలో అచీవ్ చేయలేనేమోనండి అనే డౌట్ కూడా తను చెప్పడం జరిగింది. సో ఏంటంటే ఇక్కడ డిస్క్వాలికిలియా అనగానే డిస్క్వాలిఫైడ్ అంటే టెట్లో కానివ్వండి లేదంటే డిఎస్సిలో కానివ్వండి, మ్యాథ్స్లో నేను ఎక్కడ డిస్క్వాలిఫై అయిపోయి నాకు డిఎస్సి జాబ్ రాదో అన్న భయం ఒక్కటే గుర్తుపెట్టుకోండి అనిత మ్యామ్. చూడండి, సంఖ్యా భావనలో సంఖ్యలు అంటే మ్యాథ్స్ సంబంధించింది, అంటే గణితం, గణిత వైకల్యం అంటే గణిత అసామర్థ్యంగా, అంటే గణితంలో సామర్థ్యం తక్కువ ఉండడం వల్ల నేను ఎక్కడ డిస్క్వాలిఫై అయిపోతున్నానో అన్న భయం. చాలా మందికి వంద మందిలో తొంభై మందికి ఇది కూడా భయం. మిగిలిన వంద మంది మిగిలిన మిగిలిన పది మంది ఏంటంటే మ్యాథ్స్ స్టూడెంట్స్కి ఆ భయం ఉండదు. కాకపోతే అంటే మ్యాక్సిమం మీరు ఎంతమంది విద్యార్థులు చూడండి, మ్యాథ్స్ అంటే భయం, మ్యాథ్స్ అంటే భయం, non maths sir, non maths sir, non maths sir. టెట్లో క్వాలిఫై అవ్వకపోవడం వల్ల కారణం ఏంటి సార్ అంటే మ్యాథ్స్ రాకపోవడం వల్ల. డిఎస్సిలో క్వాలిఫై డిఎస్సిలో క్వాలిఫై అవ్వలేదు సార్ మ్యాథ్స్ రాకపోవడం వల్ల. ప్రతి ఒక్కరూ ఇదే. ఓకేనా ఫ్రెండ్స్? అయితే ఇక్కడ మనకి ఇక్కడ లాజిక్ పరంగా డిస్క్వాలిఫిలియా ఇంత కష్టంగా ఉన్నా మనకు అనవసరం. డిస్క్వాలిఫైడ్ చూడండి, డిస్క్వాలికి అనగానే డిస్క్వాలిఫైడ్, దీంట్లో మ్యాథ్స్ సంఖ్యలు అంటే maths. Okay Anitha ma'am, simple logic. ఇంక మనకి లాజిక్ దీనికి లాజిక్లు కూడా అవసరం లేదండి, సింపుల్ గా ఒక్క సెకండ్ లో పెట్టచ్చు మనం. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ చూడండి, డిస్ప్రాక్సియా. డిస్ప్రాక్సియా అంటే ఇందులో మనకి డిస్ అనేది కామన్ కాబట్టి అది పక్కన పెట్టండి. ఇక్కడ ఫస్ట్ అక్షరం ఏంటంటే ఫ్రా. ఫ్రా అనగానే మనకి ఏం ఏం ఉచ్చరించిన ఏ శబ్దం ఎక్కువ వినిపిస్తుంది? ఫ్రా అంటే ఫ్రాడ్, ఫ్రా అంటే ఫ్రాడ్, అది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ చూడండి, చలన కౌశల్యం. చలన అంటే ఏంటండి? స్పందించడం. ఎప్పుడైనా మన ఫ్రాడ్ జరిగితే అది మనం స్పందిస్తామా? అదే ఫ్రాడ్ అయితే మనం స్పందిస్తామా? స్పందించం. అది కరెక్ట్ అయితేనే మనం స్పందిస్తాం. ఏమా రైట్? ఓకేనా? ఓన్లీ లాజిక్ పరంగా గుర్తుపెట్టుకోండి అంతే. ఇక్కడ ఫ్రాక్సియాలో ఫ్రా అనగానే మనకి ఫ్రాడ్ గుర్తు రావాలి. ఇందులో ఉన్నటువంటి ఏంటంటే చలన కౌశల వైకల్యం అంటే చలనం అంటే స్పందించుట, స్పందించడం. ఎందుకంటే తప్పు జరిగితే మనం స్పందించం, కరెక్ట్ జరిగితేనే స్పందిస్తాం. అంటే అది కరెక్ట్ అనగానే మా ఓకే కరెక్ట్ సార్, ఓకే మీరు కార్యండి అని స్పందిస్తాం. తప్పు జరిగితే అది తప్పు అని మనం స్పందించడానికి ఇష్టపడం. ఓకేనా ఫ్రెండ్? రైట్. ఇక్కడ సింపుల్ గా చెప్పడానికి ఏ లాజిక్స్ లేకుండా ఇందులో మీకు ఎందుకు కాలయాపన చేశానంటే చాలా మంది భయపడుతున్నారు ఫ్రెండ్స్. నా గ్రూప్ లో వాట్సాప్ లో చాలా మంది సార్ నాకు ఈ సబ్జెక్ట్ అంటే భయం, ఆ సబ్జెక్ట్ అంటే భయం అని మోటివేషన్ చేసినట్టు ఉంటది, అలాగే లాజిక్ చెప్పినట్టు ఉంటది. కానీ కొంచెం ఎక్కువగా ఎక్స్ప్లెయిన్ చేశాను అంతే ఫ్రెండ్స్. అంతకుమించి మిమ్మల్ని కాలయాపన చేయాలని కాదు, మిమ్మల్ని విసుగు చెందించాలని కాదు. ఎందుకంటే నా మోటివేషన్ ప్రాబ్లం మీకు అంటే మీకు ఎలాగైనా సరే మిమ్మల్ని మోటివేట్ చేయాలి, ఎలాగైనా డిఎస్సి సాధించాలి, అదే నా కోరిక అంతే. ఓకే ఫ్రెండ్స్, రైట్. అయితే ఫస్ట్ చూడండి, డిస్ఫేసియా అంటే ఫేసియా అంటే ఇంగ్లీష్ మీడియం పేపర్ తెలుగు వారు ఫేస్ చేయలేరు, తెలుగు మీడియం పేపర్ ఇంగ్లీష్ మీడియం వారు ఫేస్ చేయలేరు, ఫేసియా. నెక్స్ట్ లేక్సియా అంటే లక్ష్యం, చదవకపోతే లక్ష్యం సాధించలేము. Second one thing closed. Third one చూడండి, గ్రాఫియాల్ అంటే గ్రాఫ్. గ్రాఫ్ అంటే ఏంటి? మనం చదువుతామా గ్రాఫ్ ని రాస్తాం అంటే రైటింగ్. Third one finished. తర్వాత ఫిఫ్త్ ఫోర్త్ వన్ డిస్క్వాలిఫియా అంటే డిస్క్వాలిఫైడ్. మ్యాథ్స్ అండ్ డిస్క్వాలిఫైడ్ అంటే మనకు మ్యాథ్స్ ఫోబియా ఉంది కాబట్టి maths. Fourth one completed. Next dyspraxia, ఫ్రా అంటే ఫ్రా అంటే ఫ్రాడ్. ఫ్రాడ్ జరిగితే స్పందించడం, స్పందించడం. చలనం అంటే స్పందించడం, అది తప్పుగైనా స్పందించడం లేదంటే ఒప్పుగైనా స్పందించడం మొత్తానికి అంటే లాజిక్. ఓకేనా? ఇవి ఐదు పాయింట్లు ఐదు సెకండ్లో ఐదు సెకండ్లో సింపుల్ లాజిక్స్ తో కన్ఫ్యూజ్ లేకుండా రాసుకోవచ్చు. ఈ ముందంతా క్లాస్ చెప్పడానికి కారణం ఏంటంటే మోటివేషన్ చేయాలి. సైకాలజీ అంటే ఒక భయాన్ని పోగొట్టాలి. సైకాలజీలో నెక్స్ట్ దృష్టిలో అపవైకల్యాలు ఉన్నాయి, అవి చాలా కన్ఫ్యూజ్ గా ఉంది సార్ అని కొంతమంది అంటున్నారు. అది ఎస్పెషల్లీ ఏంటంటే అనిత అనంతపూర్ మ్యామ్ గారు నన్ను అడగడం జరిగింది. నెక్స్ట్ వీడియో కూడా అది కావాలంటే కామెంట్స్ లో మీకు తెలియజేయండి. లేదు అవసరం లేదు. కొందరు ఏంటంటే వాట్సాప్ గ్రూప్ లో స్పందించరు. స్పందించలేని వాళ్ళు దయచేసి ఒకటే చెప్తాను, please request, my humble request, స్పందించండి. సబ్జెక్ట్ లో డిస్కషన్ పార్టిసిపేట్ చేయండి, అలాగే పోలింగ్ లో పార్టిసిపేట్ చేయండి, మీ అభిప్రాయాలు తెలియచేయండి. అలాంటి వాళ్ళు రెస్పాన్స్ లేని వాళ్ళు తప్పని పరిస్థితిలో అంటే వాళ్ళు నిజంగా కొందరు కొన్ని సందర్భాల్లో పార్ట్ టైం జాబ్ చేస్తున్న వాళ్ళు, సెల్ చూడలేని వాళ్ళు, సెల్ పట్టుకెళ్ళలేని స్థితిలో ఉన్న వాళ్ళు స్పందించలేదంటే ఓకే. మిగిలిన వాళ్ళు మాత్రం స్పందించకపోతే దయచేసి గ్రూప్ లోంచి మీ అందరూ మీరు లెఫ్ట్ అయిపోండి. ఓకేనా ఫ్రెండ్స్? దయచేసి రెస్పాన్స్ ఇవ్వండి. నేను మీ నుంచి ఆశించేది ఓన్లీ రెస్పాన్స్ మాత్రమే. ఓకే ఫ్రెండ్స్, దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ ఆ దృష్టిలోప వైకల్యాలు కూడా కావాలి అంటే అది కూడా చెప్పమంటే నెక్స్ట్ పార్ట్లో చెప్తా. ఓకేనా friends? Please like and subscribe. Okay friends, bye.